విశ్వంలో గొప్ప గురువు మాటలతో కాదు, నిశ్శబ్దంతో బోధించారని మీకు తెలుసా? ఇది నిశ్శబ్ద గురువు అయిన Dakshinamurthy కథ. ఒక్క మాట కూడా మాట్లాడకుండా లోతైన జ్ఞానాన్ని వెల్లడించే Shiva రూపం. చాలా కాలం క్రితం ప్రపంచం చీకటి మరియు గందరగోళంతో నిండిపోయిన యుగంలో ఋషులు మరియు అన్వేషకులు అంతిమ సత్యాన్ని తీవ్రంగా శోధించారు. గ్రంథాలు మరియు ఆచారాల గురించి వారికి జ్ఞానం ఉన్నప్పటికీ వారు జీవితంలోని అతి పెద్ద ప్రశ్నలకు సమాధానాలు కనుగొనడంలో ఇబ్బంది పడ్డారు. వారి పోరాటాన్ని చూసిన Shiva Dakshinamurthy గా వారి ముందు కనిపించారు. అత్యున్నత గురువు దక్షిణాది ముఖంగా ఒక పెద్ద మర్రి చెట్టు కింద నిశ్శబ్దంగా కూర్చున్నారు. కానీ మాట్లాడడానికి బదులుగా Shiva పూర్తిగా మౌనంగా ఉన్నారు. గొప్ప గురువు మాటలు లేకుండా ఎలా బోధించగలరు అని ఋషులు అయోమయంలో పడ్డారు. నెమ్మదిగా ఋషులు నిజమైన జ్ఞానం ఎల్లప్పుడూ మాటల ద్వారానే కాక కొన్నిసార్లు అది అనుభూతి ద్వారా తెలుసుకోవాలి అని గ్రహించారు. Dakshinamurthy నిశ్శబ్దం చాలా మాట్లాడింది. ఆయన ప్రశాంతమైన చూపు వారి హృదయాలను స్పష్టత మరియు జ్ఞానంతో నింపింది. Dakshinamurthy నిశ్శబ్ద బోధన మనలో ప్రతి ఒక్కరిలో అంతిమ జ్ఞానం ఉందని చూపించింది. ఇది పుస్తకాలు లేదా మాట్లాడే పదాల గురించి మాత్రమే కాదు, ధ్యానం, ఉనికి మరియు స్వీయ సాక్షాత్కారం ద్వారా అంతర్గత కాంతిని మేల్కొల్పడం గురించి. మన స్వంత అంతర్గత కాంతిని కనుగొనడంలో మనకు సహాయపడేవారు నిశ్శబ్దం, ప్రేమ మరియు ఉనికితో మనల్ని నడిపేవారు గొప్ప గురువులు అని ఆయన మనకు బోధించారు. Guru Purnima రోజున మనం ఆది గురువైన Dakshinamurthy ని స్మరిద్దాం. ఆయన సమస్త జ్ఞానానికి రూపం. లోతైన జ్ఞానం అనేది చాలాసార్లు మాటలకు అతీతమని ఆయన మనకు బోధించారు. ఈ కథ మీకు స్ఫూర్తిదాయకంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మనకు విలువైన జీవిత పాఠాలను నేర్పే మరిన్ని పురాతన కథలను కనుగొనడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. గుర్తుంచుకోండి, కొన్నిసార్లు అత్యంత శక్తివంతమైన గురువు మనలోని నిశ్శబ్దం. ఈ Guru Purnima రోజున మీ గురువుగారి పేరు కామెంట్ చేసి మీ గురువుగారికి నమస్సులు తెలుపుతారని ఆశిస్తూ, మా గురువులందరికీ పాదాభివందనాలు తెలుపుతూ ఓం గురుభ్యో నమః.